ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం ఓం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని, ఈ మంత్రం చె- చెప్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను బాబు. కాకపోతే ప్రతి సాధకులకి ఈ మంత్రం చాలా అవసరం. ఈ మంత్రాన్ని ఈరోజు ఆ, నాకు కూడా మర్చిపోతున్నాను ఈ మంత్రం చెప్దామని. ప్రతి సాధకుడు ఈ మంత్రం గురించి తెలుసుకోవాలి. అసలు ఈ భక్షిణీ విద్య అంటే ఏంటనేది ముందు మీరు ఈపాటికి తెలిసే చూసే ఉంటారు చాలామంది. తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను బాబు. భక్షిణీ విద్య అంటే మన దగ్గర ఉన్న మంత్రశక్తిని, మన దగ్గర ఉన్న మంత్ర మంత్రశక్తిని సా అప్పుడు ఒక మంత్రాన్ని తీసుకొని మనం కష్టపడి ఒక ఆరు నెలల్లో ఒక సంవత్సరం పాటు ఆ మంత్రాన్ని సాధించి ఆ మంత్రం మీద పట్టుత్వాన్ని సాధిస్తాం, ఆ మంత్రం యొక్క బలాన్ని సాధిస్తాం. అదే మంత్రశక్తిని భక్షిణీ విధి చేత లాక్కునే శక్తి వాళ్ళకు ఉంటుంది. భక్షిణీ విధి ఎవరైతే చేశారో వాళ్ళు సునాయాసంగా ఆ మంత్రశక్తిని తీసేసుకుంటారు. చాలామంది సాధకులు చక్కగా సాధన నేర్చుకున్నాక ఒక ఇంటికాడ ఒక పీఠాన్ని పెట్టుకొని ఏదో వాళ్ళు తోచినట్టు చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమైంది, ఒక ఒక నెల, ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం బాగుంటుంది, స్పీడ్గా వాళ్ళకి అన్నీ బాగానే జరుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి ఆ నోట ఈ నోట వీళ్ళకి శత్రువుకి ఎవరో తెలిసి తెలిసిద్ది. తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, భక్షిణీ విద్య వాళ్ళకి వచ్చినా రాకపోయినా వేరే వచ్చిన వాళ్ళ ద్వారా ఏం చేస్తారు, ఈయన ఈయన దగ్గరికి వచ్చి ఈయనతో మంచిగా మాట్లాడినట్టు మాట్లాడి ఈ యొక్క సాధకుడి యొక్క శక్తిని మొత్తం, అక్కడ ఉండే శక్తిని, ఆ పీఠానికి ఉండే శక్తిని కూడా లాగేసుకుంటారు. అప్పుడు వెంటనే వీళ్ళకి జనం రారు, ఇక జనాకర్షణ ఉండదు, శక్తి లేదు, ఇక మంత్రశక్తి లేదు, ఇక జనాకర్షణ ఎలాగొచ్చింది లేదు. ఇది చాలా చోట్ల జరుగుతుంది. ఒక ఆరు నెలల పాటు చక్కగా జరుగుతుంది వాళ్ళకి అన్నీ. ఒక ఆరు నెలల తర్వాత పడిపోయింది, ఇక ఎవరు జనం ఉండరు, జనం రారు, జనాకర్షణ పోద్ది. దేవాలయాలకైనా అంతే. ఈ భక్షిణి విద్యకి ఈ ఈ భక్షిణి విద్య ఇప్పటిది కాదు బాబు. ఈ భక్షిణి విద్య త్రేతాయుగం అప్పటి నుంచి ఉంది. త్రేతాయుగంలో వాలి వాలి ఈ భక్షిణి విద్య ఈ భక్షిణి విద్య ఈ మంత్ర ఈ మంత్రాన్ని అప్పుడు వాలి చేసేవాడు.
మీకు అందరికి పురాణాలు తెలిసే ఉంటుంది బాబు, అది వివరంగా చెప్పవసరం లేదు. వాలి ఏం చేస్తాడు? ఎదుటి మనిషి యొక్క మంత్రశక్తిని, వాళ్ళ యొక్క శక్తిని మొత్తం లాగేసుకుంటాడు ఆ మంత్రంతో. వాలి ముందులు ఎవరు నుంచోలేరు. శ్రీరామచంద్రుడే భయపడి చెట్టు చాటు నుంచి బాణం వేస్తాడు. ఎందుకని? ఎదురుగా నుంచి ఉంటే ఆ మంత్రం చదివితే ఆ మంత్రం ఆ శక్తి అంతా సగం మొత్తం లాగేసుకుంటాడు. ఆ పూర్వం నుంచి ఉన్న ఈ భక్ష భక్షిణీ విద్య ఇది చాలా శక్తివంతమైన విద్య. అందుకని ఈ విద్యని యూట్యూబ్లో పెట్టలేదు బాబు. ఈ మంత్రాన్ని ఈ మంత్రాన్ని పెడితే చెడుకు ప్రయోగించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని ఆ మంత్రాన్ని నేను యూట్యూబ్లో చెప్పలేదు. నన్ను రిక్వెస్ట్ చేశారు కొంతమంది పెట్టమని, అయితే ఆ మంత్రాన్ని పెట్టలేదు. ఆ మంత్రం నుంచి రక్షించుకునే పద్ధతిని ఇప్పుడు నేను చెప్తున్నాను. నేను అంత అద్భుతమైన భక్షిణీ విద్య నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. ఎలా? ఒక భైరవ దిగ్బంధనం కానీ, ఒక ప్రత్యంగిర దిగ్బంధనాన్ని కానీ, ఒక నారసింహ దిగ్బంధన మంత్రాన్ని కానీ నేర్చుకొని ఉండాలి. నేర్చుకొని ఉన్నప్పుడు ఈ దిగ్బంధనం దాటి భక్షిణీ విద్యని వాడు మన శక్తిని లాక్కోలేడు. ఎప్పుడు దిగ్బంధనం చక్కగా మన చుట్టూ ఒక రక్షణ వలయం, ఒక సుదర్శన చక్రం చుట్టూ తిరుగుతున్నట్టు అంత ప్రొటెక్షన్లో మనం ఉంటాం ఈ విద్యతో. ఇప్పుడు నేను చెప్పేది ప్రత్యంగిర మంత్రం బాబు. భైరవ దిగ్బంధనం, భైరవ మంత్రాన్ని ఉపాసన చేసేవాళ్ళు భైరవ దిగ్బంధన మంత్రాన్ని చక్కగా దిగ్బంధన మంత్రంతో చేసుకునే విధానం కూడా రావాలి. వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వని నేను చెప్తాను ఎలా చేసుకోవాలని. నరసింహస్వామి దిగ్బంధన మంత్రం చేసినప్పుడు కూడా వాళ్ళకు వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకోవచ్చు. ప్రొటెక్షన్ చేసే పద్ధతి రావాలి. ఇప్పుడు ప్రొటెక్షన్ చేసే పద్ధతి ఎలా రావాలని అంటున్నానంటే, ఇప్పుడు మీ దగ్గర ఒక ఏకే ఫార్టీ సెవెన్ ఉంది, అది కాల్చడం రావాలి కదా. ఇప్పుడు మీ దగ్గర ఒక శక్తి ఉంది, దాన్ని ఉపయోగించుకోవడం రావాలి. ఆ దిగ్బంధన మంత్రాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి అది తెలిసి తెలియాలి అలా. అందుకని ఈ ప్రత్యంగిర మంత్రాన్ని బాబు చక్కగా ఈ ప్రత్యంగిర మంత్రాన్ని ముందు సిద్ధి పొందించుకోవాలి. ఇప్పుడు నేను ఇచ్చే దిగ్బంధన మంత్రాన్ని సాధన చేయండి. సాధన చేసిన తర్వాత అప్పుడు ఎనిమిది దిక్కులు, పైన ఆకాశం కింద భూమి, మొత్తం పది పది దిక్కులు కూడా మూసేయాలి దిగ్బంధనంతో. అంత ప్రొటెక్షన్లో ఉండాలి. ఈ మంత్రం చదివితే ఈ మంత్రం మధ్యలో బ్రాకెట్లో దిశలు, ఈశాన్య దిశ దిగ్ బందయ బందయ అని వచ్చి ఉంటుంది బాబు. మంత్రం చివరిలో చెప్పేటప్పుడు నేను వివరంగా చెప్తాను. బందయ బందయ హోం పట్ స్వాహ అని వస్తుంది. తర్వాత తూర్పు దిశ, దిశలు మార్చుకోండి మీరు. ఒక్కొక్క దిశ కాడ అక్షంతలు తీసుకొని చేతిలోకి ఈ దిగ్ ఈ దిగ్ ఫస్ట్ ఈ దిగ్బంధన మంత్రం వచ్చినాక దిగ్బంధనం చేసుకునేటప్పుడు చేతిలోకి అక్షంతలు తీసుకొని నా ఎనిమిది దిక్కులు పది, మొత్తం పది పది దిక్కులు దిగ్బంధనం చేసుకోవాలి. ఇక మంత్రాన్ని అయితే మీరు అందరూ సాధకులు కాబట్టి నేను అన్ని వివరాలు చెప్పవసరం లేదు. ఈ మంత్రం చేసుకున్నప్పుడు చక్కగా అమ్మవారికి ఉపాసన చేయండి. ఎరుపు రంగు జపమాలు తెచ్చుకోండి, ఎరుపు మాల ఎరుపు బట్టలు కట్టుకోండి, ఒక పూట భోజనం చేయండి, ఏకభక్తం చేయండి, భూశయనం చేయండి.
అలా ఈ మంత్రాన్ని సిద్ధి పొందే వరకు చేసుకోండి బాబు. చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారు, గురువు గారు జప సంఖ్య చెప్పండి. ప్రతి మంత్రానికి జప సంఖ్య జప సంఖ్య అనేది నిజంగానే ఉంటుంది బాబు. లక్ష యాభై వేలు, రెండు లక్షలు ముందు మీరు మొదలు పెడితే దాని ప్రకారం మీకు ఆ దేవ ఆ మంత్రదేవత శక్తి మీకు చెప్పిద్ది. మీరు మీరు ముందు మొదలుపెట్టి చేసుకెళ్తూ ఉంటే ఆ యొక్క మా శక్తి, ఆ మంత్ర ఆ మంత్రదేవత మీకు అన్ని నిదానంగా లైను ఒక ఇప్పుడు ముందు మనం బయలుదేరకంటే దా దారి కనబడలేదంటారుగా, మనం నడిచి వెళ్తుంటే దారి కనబడుతూనే ఉంటుంది. చక్కగా మంచి దార్గం భగవంతుడు మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. అందుకని మీరు ఈ ఇప్పుడు ఈ మంత్రానికి జప సంఖ్య చక్కగా లక్ష యాభై వేలు చేయాల్సిందే. లక్ష యాభై వేలు చేసి ఈ మంత్రాన్ని సిద్ధి పొందించుకొని అప్పుడు మీరు చక్కగా మీరు మీరు ప్రొటెక్షన్ చేసుకోవచ్చు. ఈ మంత్రం ఎవరైతే ఈ దిగ్బంధన మంత్రం చేసారో వాళ్ళ దగ్గరికి వచ్చి భక్షిని విద్య చేయలేడు, వాడికి అర్థమైపోయింది. ఇంత అద్భుతమైన మంత్రం బాబు ఈ మంత్రం. ఇప్పుడు చివరిలో స్క్రీన్ మీద వచ్చింది ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకొని, సాధకులు కాబట్టి ఇవన్నీ వివరాలు చెప్పవసరం లేదు, సాధనా క్రమం చేయండి. నేను మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి బాబు. ఆం క్రోం హ్రీం క్షం భద్రకాళి ప్రత్యంగిరే, రాపడింది బాబు రే, ప్రత్యంగిరే తూర్పు దిశ బందయ బందయ హుం ఫట్ స్వాహ. ఏ దిక్కు అయితే ఆ దిక్కు బ్రాకెట్లో పెట్టుకోవాలి బాబు. మీకు వివరంగా చెప్పాలంటే మా దగ్గరికి వచ్చినప్పుడు నేను మంత్రోపదేశం చేసి చక్కగా మీకు అన్ని వివరాలు చెప్పి పంపిస్తాను బాబు.